అస్సలాము అలైకుం, నమస్తే, welcome to fish hunting tackles. అన్న మరొక వీడియో చేస్తున్నా, సాలిడ్ ఫైబర్ రాడ్స్ పైన వీడియో చేస్తున్నా. ఇది ఇందులో మన దగ్గర 7 feet, sorry 5 feet, 6 feet, 7 feet, 8 feet maximum అన్న. ఇది కొంతమంది 10 ఫీట్లు 9 ఫీట్లు కూడా అడుగుతున్నారు. ఈ రాడ్ చాలా బరువు ఉంటుంది. 10 ఫీట్లు 9 ఫీట్లు అంటే ఈ చెయ్యి ఈ జబ్బా పోతుంది, సరేనా? ఈ చెయ్యి ఈ జబ్బా పోతుంది. అంత పెద్ద రాడ్స్ వాడడం, అల్క రాడ్స్ వాడుకోవాలా. ఈ రాడ్స్ చాలా బరువు ఉంటాయి, సరేనా? సో ఇప్పుడు చూడండి, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదన్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మన దగ్గర అకుమా బ్రాండ్లో ఉంది ప్రజెంట్. ఇది 5 ఫీట్ రాడ్, అన్బ్రేకబుల్ ఉంటుంది. 500 రూపీస్ ప్రైస్ పడుతుంది అన్న 5 ఫీట్ రాడ్. అన్న సాలిడ్ ఫైబర్లో చాలామంది అన్న అక్కడ తక్కువ ఉంది, ఆ షాప్లో తక్కువ ఉంది, ఈ షాప్లో తక్కువ ఉంది అంటే మన దగ్గర కూడా ఉంది. బ్రాండ్ని బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, సరేనా? దీని క్వాలిటీ దాని క్వాలిటీ జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది అన్న ఇది, సరేనా? ఇది అకుమా 5 ఫీట్లో అవైలబుల్ ఉంది, 7 ఫీట్లో అవైలబుల్ ఉంది, 8 ఫీట్లో అవైలబుల్ ఉంది, అలాగే 6 ఫీట్లో అవైలబుల్ ఉంది. మల్టీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, ఓకేనా? చూడొచ్చు మీరు, ఇది బ్లూ కలర్లో ఉంది అకుమాలో. 6 ఫీట్ 600 రూపీస్ పడుతుంది, ఓకేనా? ఇది చూడొచ్చు, 8 ఫీట్ ఆరెంజ్ కలర్లో అవైలబుల్ ఉంది, 800 రూపీస్ పడుతుంది, ఓకేనా? నేను ఎటువంటి ప్యాకింగ్ ఛార్జెస్ తీసుకోవట్లేదు దీనికి. ఇది ప్యాక్ చేసి పంపాలి అంటే పైప్లో ప్యాక్ చేసి పంపాల్సి వస్తుంది. పైప్ కాస్ట్ 100 రూపీస్ పడుతుంది. ఆ కాస్ట్ నేను తీసుకోవట్లేదు, జస్ట్ కొరియర్ ఛార్జెస్ మాత్రం తీసుకుంటున్నాను. మన దగ్గర మీరు ఏ రాడ్ కొన్నా సరే ప్యాకింగ్ ఛార్జెస్ లేదు, ఎక్సెప్ట్ ఒక రాడ్ ఉంది అది చూపిస్తాను. సో అన్న మాకు తక్కువ రేట్లో సాలిడ్ ఫైబర్ కావాలి, సో వాళ్ళ కోసం ఇది సూపర్ సాలిడ్ ఫైబర్ అని చెప్పేసి రాడ్ ఉంది. ఇది వచ్చేసి 7 ఫీట్ అవైలబుల్ ఉంది ప్రజెంట్. ఇది మీకు జస్ట్ 550 రూపీస్లో ఉంది ఆఫర్ ప్రైస్లో. ఎవరికి ఏ కావాలి అన్నా మన దగ్గర ఆర్డర్ పెట్టండి. 7 feet solid fibre rod with screw. మీరు బయట ప్రైస్ కంపేర్ చేసుకొని మన దగ్గర తీసుకోండి, అంతే. ఏం చెప్పను నేను, ఎందుకంటే అంత మంచి రాడ్ తక్కువ ప్రైస్లో, క్వాలిటీ కొంచెం ఫరాక్ వస్తుంది, సరే. అలాగే మనకు 7 ఫీట్ 8 ఫీట్లో ఈ రాడ్స్లో వేరే క్వాలిటీస్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. మీకు 7 ఫీట్ రాడ్ 550 పడుతుంది, 8 ఫీట్ రాడ్ 650 పడుతుంది, సేమ్ సాలిడ్ ఫైబర్లో. అలాగే మన దగ్గర వేరే రాడ్ కూడా ఉంది, అదేంటంటే Kingfisher super solid rod, Akuma super solid rod. Akuma వచ్చేసి 7 feet 700, 8 feet 800 పడుతుంది. కింగ్ ఫిషర్ 700 800 పడుతుంది. అకుమాలో నార్మల్ ఇట్లా ప్లేన్ ఉంది, కింగ్ ఫిషర్లో మీకు ఇలా థ్రెడ్ సిస్టంలో వస్తుంది. అన్నీ చూపించడం కుదరట్లేదు, ఎందుకంటే వీడియో చాలా పొడుగు అయిపోతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అన్న. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాడ్స్ ఎట్లుంటాయంటే కొడితే దవడ వలగాల, ఏ మనిషిది అనుకునేరు చేపది అట్లుంటుంది ఇది, సరేనా? ఇది మన దగ్గర ఉన్న రాడ్స్. మీకు ఎవరైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీ ఫ్రెండ్స్ ఎవరైనా చేపలు పట్టే వాళ్ళు ఉంటే, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మన వీడియో షేర్ చేయండి అన్న, వాళ్ళకి కొంచెమన్నా ఉపయోగపడుతుంది మన video. Thank you so much అన్న. Please like, share and subscribe.